ఆశ్రమంలో అక్కడ పిల్లలంతా హోమం చేసుకుంటున్నారు సాయంకాలం. ఆ హోమం చేసుకున్నప్పుడు మండుతుండేటటువంటి చిన్న చిన్న పుల్ల మొక్కలు కనిపించాయి దానికి. ఆ పుల్ల ముక్కల్ని పట్టుకొచ్చి ఒక చోటకి పేర్చి అందులోంచి ఒక మండేటటువంటి పుల్లని కూడా తెచ్చి దాన్ని వెలిగించి పెద్ద జ్వాలని చేసిందట ఆ బోయవాడి ముందు. వాడికి ఏం తెలియట్లేదు, పాపడలా చలికి who who అంటూ వణుకుతూ కూర్చున్నాడు వాడు. ఈ మంట వచ్చింది ఇంతలో. ఆ పక్షి తన కోసం మంట చేస్తోంది, చూశాడు. అరెరే, ఇది ఇంత ఉపకారం చేస్తోందే అని అనుకుంటున్నాడు. కాసేపు చలి కాచుకుంటున్నాడు ఇంక వాడు. ఆ తర్వాత వాడికి ఆకలి వేస్తోంది కదా, ఆకలి తీర్చవాలి అని అనిపించిందిట ఆ పక్షికి. ఆ మండేటటువంటి అగ్నిహోత్రంలో తానే దూకి కాలి వాడికి ఆహారం అయిపోయిందిట ఆ పక్షి. ఒక పక్షి, మనిషి కాదు, ఒక చిన్న పక్షి తన భార్యని చంపిన వాడికి కూడా ఇంత సేవ చేసిందే. వాడు అడక్కపోయినా నేను మనిషిని, ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాణ్ణి, విభీషణుడు వచ్చి అడుగుతున్నాడు నన్ను కాపాడమని. అడగకుండా ఉన్నవాణ్ణి కాపాడాడు. కాపాడింది ఆ పక్షి, మొగ పక్షి. ఇప్పుడు విభీషణుడు వచ్చి నన్ను కాపాడమని అడుగుతున్నాడు అంటే అంతకంటే ఎక్కువ దశలో ఉన్నాడు. తన భార్యని చంపిన వాడని తెలిసి వాడికి ఆహారమైంది పక్షి. కానీ ఇప్పుడు విభీషణుడు నా భార్యకి హాని కలిగించిన వాడు కాదు, భార్యకి హాని కలిగించిన వాడు, ఎత్తుకుపోయినవాడు రావణాసురుడు. ఇతను అతని తమ్ముడు, ఇతనికేం పాపం సంబంధమే లేదు. అలాంటి వాడు వచ్చి అడుగుతుంటే నేమిటి, నేను ఆ పక్షి కంటే దౌర్భాగ్యుణ్ణా? ఆ పక్షి చేసిన పాటి కూడా నేను మనిషినై ఉండి చేయకపోతే ఆ పక్షి కంటే నా బతుకు నికృష్టం కదా, దానికంటే నేను అల్పుణ్ణైపోనా, దానికంటే నేను హీనుణ్ణైపోనా? రక్షించే తీరుతా విభీషణుని ఏమైనా సరే అన్నాడండి రామచంద్రుడు. సుగ్రీవుడు ఏమన్నాడు? ఏమైనా సరే వీడిని రక్షించడానికి వీలేదు, అక్కడే కొట్టేద్దామంటే ఆకాశంలోంచి కిందకి దిగకుండా అన్నాడు ఆయన. కానీ రాముడు నేను ఇతన్ని రక్షించి తీరుతా అన్నాడండి. మరి సుగ్రీవుడు ఇప్పుడు రాజు అయ్యాడు. పదవి వచ్చిన తర్వాత వ్యక్తిలో ఉండేటటువంటి పూర్వపు స్వభావాలు మారిపోతాయండి. ఇదివరకు సుగ్రీవుడు వేరు, ఇదివరకు కొండ కోన పట్టుకు తిరిగి గతి లేనివాడు సుగ్రీవుడు. ఇప్పుడు ఈవేళ కిష్కింధా నగరానికి రాజు.
అలాంటి సుగ్రీవుడు వచ్చి ఇతన్ని రక్షించడానికి వీల్లేదు రామా అనంటే నేను ఇతన్ని రక్షించి తీరుతా అని రాముడు అంటే సుగ్రీవుడికి ఎలా ఉంటుందండి? ఇప్పుడు ఒళ్ళు మండుతుంది. రామా, నేను వద్దంటుంటే నువ్వు చేస్తానంటావు, ఇంతమంది వానరులు నీకోసం నేను పట్టుకొచ్చాను తెలుసునా, నేను చెప్పిన మాట కాదని నువ్వు చేస్తావా? అయితే నా వాళ్ళందరినీ తీసుకుని నేను పార్టీ ఫిరాయించేనా, వెళ్ళిపోమంటావా, నన్ను ఇక్కడి నుంచి వెనక్కి విత్డ్రా చేసేసుకోమంటావా, మొత్తం నా సపోర్ట్ అంతా ఇక్కడ నీ దగ్గర నుంచి అన్నాడండి. అంటే అప్పుడు రాముడు ఏం చేయాలి? తనకి సీతమ్మని తెచ్చుకోవడంలో సహకారం చెయ్యాల్సిన వ్యక్తి ఈతడే. మరి అలాంటి వాణ్ణి నేను వెనక్కి వెళ్ళిపోతానంతే, మరి ఇంక నీ ఇష్టం అన్నాడు సుగ్రీవుడు. అంటే అప్పుడు ఏం చేయాలి? తాను అనుకున్న ధార్మికమైనటువంటి ఒక కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో ఎవడడ్డొచ్చినా లెక్క లేకుండా నిలబడగలగడం అనేది మనిషికి కర్తవ్యం. రామచంద్రుడు సుగ్రీవుడితోటి ఒక మాట అన్నాడండి. ఏమయ్యా సుగ్రీవా, నీ సైన్యాన్ని అంతటి నీకు తీసుకుని నువ్వు వెనక్కి వెళ్ళిపోతానంటున్నావా? అంటే నువ్వు సహకారం చేయకపోతే నేనేం చేయలేనని కదా నీ అర్థం, నీ భావన అదే కదా. ఒక మాట చెప్తున్నా జ్ఞాపకం పెట్టుకో. అంగుళ్యగ్రేణ తాన్ హన్యాం పృథివ్యాం సర్వరాక్షసాన్. అంగుళ్యగ్రేణ, నా కాలి గోటి అంచుతోటి కావాలంటే ఈ భూమి మీద ఉండే రాక్షసులందరినీ కూడా నేను నశింపచేసి పారవేయగలను తెలుసునా. ఇచ్చన్ హరిగణేశ్వర. హరిగణేశ్వర అంటే కోతి మూకలకి లీడరా అని అర్థం అండి. నువ్వు కోతివి, నీ బుర్ర అంతే పనిచేస్తుంది. ఎందుకంటే చెప్పినా నీకు అర్థం కాదు. ఏం చేస్తా, నేను కావాలనుకుంటే అంత పని చేయగలను, నువ్వుండి నాకు చేసి పెట్టాల్సినటువంటిది ఏం లేదా. ఎవడున్నా ఎవడు లేకపోయినా నేను తలుచుకుంటే మొత్తం నాశనం చేసి పారవేయగలను మొత్తం వీరందరినీ తెలుసునా. మాట్లాడకుండా వెళ్ళి పంచాయి. ఇలా రా, విభీషణుణ్ణి అంగీకరించవద్దు అని నువ్వే కదా చెప్పావు, నువ్వే వెళ్ళి విభీషణుణ్ణి పట్టుకుని రా. ఎవడొద్దన్నాడో ఆయన్నే పంపించాడండి. ఆనయేనం హరిశ్రేష్ఠ దత్తం అస్య అభయం మయా. విభీషణుడికి నేను అభయాన్ని ఇచ్చా, వెళ్ళి తీసుకుని రా అంటే ఇంకేమంటాడు పాపం సుగ్రీవుడు? మెల్లిగా కిందకి డౌన్ అయిపోయాడు.
ఎందుకంటే అసలు ఊరు పేరు లేనోడు. అలాంటి ఆయన్ని ఆ కిష్కింధా నగరానికి రాజుని చేసింది తాను. అలాంటి తన దగ్గరే వాడు తోక ఊపితే, తన దగ్గరే చెవులు ఎగరేస్తే, అలాంటి వాడికి పాఠం చెప్పాల్సిన బాధ్యత కూడా మనిషికి ఉంటుంది సుమా. ఇది అక్కడికి చూపించాడు. చూపిస్తే అప్పుడు కొంచెం సుగ్రీవుడు కొద్దిగా కిందకి దిగాడు. సరే మరి నువ్వు చెబితే వెళ్ళొస్తా, అలాగే నువ్వు పట్టురమంటే పట్టుకొస్తా అన్నాడండి. బయలుదేరాడు. 2 అడుగులు వేశాడు అక్కడ దాకా. వెళ్ళిన తర్వాత మళ్ళీ రాముడికి డౌట్ వచ్చింది. ఏయ్ సుగ్రీవా ఇలా రా, ఏంది నువ్వు అక్కడ దాకా పోయిన తర్వాత రామా రామా ఆ వచ్చింది మనం విభీషణుడు అని అనుకున్నాము, కాదు కాదు రావణాసురుడే వచ్చాడయా బాబు ఈ వేషం వేసుకుని అని మళ్ళీ తిరిగి వస్తావేమో. నో, యదివా రావణస్వయం ఆనయేనం హరిశ్రేష్ఠ దత్తం అస్య అభయం మయా. ఒకవేళ రావణాసురుడే వచ్చేలాగా నన్ను కాపాడు అని అడిగినా తప్పకుండా మనం అతన్ని రక్షించి తీరవలసిందే. రావణాసురుడైతేనేమయ్యా, విభీషణుడైతేనే కనుక వ్యక్తి మీద మనకెప్పుడు కూడా కోపాలు తాపాలు అక్కర్లేదు. వాడు చేసిన పని మీదే మనకి కోపం. తాను చేసినటువంటి తప్పుని తాను గుర్తించి రెక్టిఫై చేసుకోవడానికి మళ్ళీ వాపస్ వచ్చి I'm so sorry Rama, I did a mistake, please pardon me, I surrender to you అన్నాడు అనుకోండి, వెంటనే మనం ఆయన యాక్సెప్ట్ చేయొచ్చు. యదివా రావణ స్వయం, రావణాసురుడే వచ్చినా నాకైతే ఏం అభ్యంతరం లేదు, నేను తప్పకుండా ఆయన అంగీకరించే తీరుతా అన్నాడు. అప్పుడు లొంగాడండి సుగ్రీవుడు. లేకపోతే అప్పటిదాకా కొంచెం ఇలాగ కాలు రెగరేస్తూనే ఉండేవాడు అనమాట. అయితే ఆ తర్వాత ఎంత భవ్యుడైపోయాడో రాముడికి, ఇది మనం గమనించాల్సిందండి రామాయణంలో. రాముడి యొక్క అవసరమైనప్పుడు అవతల వాణ్ణి కంట్రోల్లో పెట్టడం, లేదు అవసరం కాకపోతే అతడికి కావలసిన ప్రోత్సాహాన్ని ఇవ్వడం, బ్యూటిఫుల్. ఇదండి మనిషి అంటే. లంకా నగరానికి చేరారు, సముద్రం మీద సేతు కట్టారు, లంకలో అడుగు పెట్టారు. ఆ లంకా నగరంలో ఒక కొండ మీదకి ఎక్కారండి. అప్పటికి సుమారుగా సాయంకాలం 3-4 అవుతోంది. ఇంకా సూర్యుడు పూర్తిగా అస్తమించలా. అసలు ఎట్లా ఉంటుందో ఈ ఊరు యొక్క సన్నివేశం చూడాలంటే ఏదైనా పైన కొండ ఎక్కాలి కదా. ఇక్కడ పెద్ద కొండ కనిపిస్తోంది, ఈ కొండ మీదకి ఎక్కుదాం, ఒక్కసారి ఊరంతా పరికిద్దాము అని రాముడు, సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు మొదలైన కొంతమందిని తీసుకుని రాముడు కొండ మీదకి ఎక్కుతున్నాడండి. ఇలా కొంత కొండ మీదకి పైకి ఎక్కాడు ఈయన. సరిగ్గా అదే టైంలో లంకా నగరంలో రావణాసురుడు తన మేడ మీదకి ఎక్కాడండి.
లంకా నగరం ఆకారం చాలా తమాషాగా ఉంటుందండి. మామూలుగా మనం అనుకున్నట్టుగా ఇలాగ పెద్ద సిటీలాగా ఇలా ఉండదండి. లంకా నగరం ఎట్లా ఉంటుందంటే ఇలా సన్నగా పొడుగ్గా ఒక పర్వతం ఉందండి. ఈ పర్వతానికి పైన లంకా నగరం ఇట్లా వ్యాపించి ఉందండి. మీరు ఎప్పుడైనా రివాల్వింగ్ రెస్టారెంట్స్ని చూసారా? రివాల్వింగ్ రెస్టారెంట్ అంటారండి. ఆస్ట్రేలియాలో సిడ్నీ అని ఒక మహానగరం ఉందండి. అక్కడ ఒక టవర్ ఉందండి, సిడ్నీ టవర్ అంటారు. కెనడాలో ఇంకొక టవర్ ఉందండి, సిఎన్ఎన్ టవర్ అంటారండి. అది ఎలా ఉంటుందంటే కింద నుంచి ఇలా పైదాకా వచ్చి ఆ పైన ఇలా పెద్దగా ఇలా వెడల్పుగా ఉంటుందండి. ఆ లోపల బోల్డెన్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయన్నమాట. లంకా నగరపు నిర్మాణం అట్లా కొండ మీద జరిగిందండి. కింద కొండ, ఆ కొండ మించి పైకి ఎక్కడమే చాలా కష్టం. ఆ కింద నుంచి ఇలాగ ఒకదానికి ఎస్కలేటర్ పెట్టారండి పైకి. అందులోంచి పైకి వెడితే ఆ లంకా నగరం ఇలాగ పైకి వ్యాపించి ఉంటుంది. అందులో మళ్ళీ లెవెల్స్ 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 అవన్నీ ఉంటాయన్నమాట. అందులో రావణాసురుడు ఉండే భవనం ఉందండి. ఆ భవనం మీదకి ఎక్కాడు వాడు. తనతో పాటు కొంతమందిని కూడా తీసుకెళ్ళాడు. వెళ్ళి అక్కడ చూస్తున్నాడు, అక్కడ ఎవరెవరు వస్తున్నారు, కోతులు ఎంతమంది వచ్చారు ఊళ్ళోకి, అసలు ఎలా ఉంటారు వీళ్ళు, ఏమిటి కథ కమామేషు, రాముడు వచ్చేట, సైన్యంతో పాటు లంకా నగరం మీదకి దాడికి వచ్చేట, సేతువు కట్టుకుని మరీ వచ్చేట, అసలు ఎవరు వీళ్ళు, ఏమిటి వీళ్ళ ఆకారం, ఏమిటి వీళ్ళ ఆయుధాలు, ఇది చూద్దామని ఆయన మేడ మీదకి ఎక్కాడండి. ఇటు పక్కన కొండ మీద రాముడు, ఇటు పక్కన బిల్డింగ్ మీద రావణాసురుడు ఉన్నారండి. కొంతసేపు అయిపోయిన తర్వాత తనతో పాటు ఉండేటటువంటి ఆ సైనికులందరినీ రావణాసురుడు పంపించేసి వాడు ఒక్కడే ఉన్నాడు అక్కడ. ఇక్కడ రామచంద్రుడితో పాటు ఉండే సుగ్రీవుడు కోతి కదా, కోతికి చూపు చాలా షార్ప్గా ఉంటుందండి. ఈ సుగ్రీవుడికి ఇక్కడ ఎదురుకుండా ఉండే రావణాసురుడు కనిపించాడు. అదే పాపం ఫస్ట్ టైం ఎదురుకి ఎప్పుడు చూడలే రావణాసురుడు, కానీ వీడు రావణాసురుడు అని తెలిసింది. రామచంద్రుడు ఇలా ముందుకు చూస్తున్నాడు. చూస్తూ తన వెనకాత వీళ్ళంతా వస్తున్నారు కనుక ఏమాయ్ మన సైన్యాన్ని కొందరిని ఇటు పక్కన పెడదాం, కొందరిని ఆ పక్కన పెడదాం, కొందరిని ఆ ద్వారం దగ్గర పెడదాం అని పైనుంచి కొండ మించి కింద ఊరు మ్యాప్ చూపిస్తూ తను బోధిస్తుంటే వెనకాతలు వస్తుండేటువంటి సుగ్రీవుడు ఆహా అలాగా, ఓహో అలానే, ఊ ఆ ఊ ఆ అంటున్నాడే. కొంతసేపు అయిన తర్వాత వెనక నుంచి రాముడికి రిప్లై రావట్లేదు, ఊ లేదు ఆ లేదు, ఏమైంది అని వెనక్కి తిరిగాయండి. సుగ్రీవుడు లేడండి అక్కడ, సుగ్రీవుడు లేడండి. అరే ఏమైపోయాడు, కొండ మించి ఎక్కడ జారిపోయాడా అని పాపం ఇటు అటు కంగారు పడుతూ కంగారు పడుతూ చూస్తున్నాడు. కొంతసేపు అయ్యేటప్పటికి టక్కుమని వెనకాతలు వచ్చి చేతులు కట్టుకుని అంటున్నాడండి సుగ్రీవుడు. ఒళ్ళంతా రక్తాలు కనిపిస్తున్నాయి. ఏందే ఎక్కడ పోయినావు నువ్వు, ఇలా ఉందేంటి నీ వాలకం అని అడిగాడండి. అడిగితే సుగ్రీవుడు చెప్పాడు, రామా నువ్వు ఇక్కడ కొండ మీద కూర్చున్నా, నేను నిలబడ్డావు కదా, ఆ ఎదురుకుండా మేడ మీద రావణాసురుడు పైకి నీకు ఇంత అపకారం చేసి సీతను తీసుకువెళ్ళిపోయి కష్టం కలిగించిన ఆ రావణాసురుణ్ణి నాకు చూస్తే ఒళ్ళు మండిపోయి ఒక్కసారి ఇక్కడ మాట్లాడుతుండేవాడికి అసలు చక్కమైన ఆకాశం నుంచి ఎగిరిపోయాడండి. ఇక్కడి నుంచి ఎగిరి అమాంతం రావణాసురుడి మీద పడ్డాడండి వెళ్ళి. రావణాసురుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా తన మీద ఎవడో పడతాడని. తన ఊరు తన ఇంట్లో కదా. రావణాసురుడు నెత్తి మీదకి వెళ్ళి పాపం సుగ్రీవుడు ఒక్కసారి అట్లా పడి వాడిని పట్టుకుని నలిపేసి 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 వాడితో కాసేపు ముష్టి యుద్ధం చేసేసి, ఇక రావణాసురుడు అసలు ఏమైందో తెలుసుకుని కాస్త స్పృహ వచ్చి, అరే ఎవడో తన మీద పడ్డాడు, వీడితో తను కూడా పోరాడాలి అని అనుకుని సిద్ధపడేటప్పటికీ టక్కుమని మళ్ళీ ఎగురొచ్చి రాముడు పక్కన నిలబడ్డాడు. అంటే సుగ్రీవుడికి రాముడి మీద ఉండే ప్రేమ ఎంతటిదో చూడండి. మొట్టమొదట్లో కొంచెం తల ఎగరేశాడు. ఏంటి నేను చెప్పినట్టు వినావు నువ్వు, అయితే మొత్తం నా పార్టీ వాళ్ళందరితోటి నేను వెళ్ళిపోతానంతే నీ దగ్గర నుంచి అని అన్నటువంటి సుగ్రీవుడే రాముడి కోసం రాముడితో చెప్పకుండా, తనకి రావణాసురుడికి శత్రుత్వం ఏముందండి, కానీ రామచంద్రుడికి శత్రువు అయితే వాడు తనకి కూడా శత్రువే కనుక అలాంటి వాడిని ఏదో రకంగా అణచాలి అనే తపనతోటి వెళ్ళిపోయి వాడి మీద దూకేశాడండి. సరే వెనక్కి వచ్చేసాడు. అంతవరకు అది బాగానే ఉంది. ఆ తర్వాత రాముడు అతనితో మాట అన్నాడండి, సుగ్రీవా నువ్వు ఇలాంటి పని చేయొచ్చా? నువ్వు మా అందరికీ రాజువయా, మేము వనవాసులం, నువ్వు మా అందరికీ రాజువి కదా, మా సైన్యాన్నంతటిని నడపాల్సిన వాడివి నువ్వు కదా, రేపొద్దున ఇక్కడ యుద్ధం జరగాలి అంటే నువ్వే కదా లీడర్వి మొత్తం మా అందరికీ. లీడర్ ఎప్పుడైనా నేరుగా వెళ్ళిపోయి యుద్ధరంగంలో దిగేచ్చండి అట్లాగా? నో. లీడర్ కింద ఉండేటటువంటి మిగతా సీనియర్ అఫీషియల్స్ ఉంటారండి, వాళ్ళు వెళ్ళి ప్లే చేయాలి చేయవలసిన యాక్టివిటీస్ అన్నీ. నువ్వు మాకు లీడర్వి, మాకు నువ్వు తలకాయ లాంటి వాడివి, నువ్వు వెళ్ళిపోయి రావణాసురుడి మీద పడ్డావు. త్వయి కించిత్ సమాపన్నే కిం కార్యం సీతయా మమ. నీకేమైనా అయితే అసలు నాకు సీత ఎందుకయా? సుగ్రీవా, నేను నీతో ఒక మాట చెప్తున్నాను విను. నేను ఇటు అటు వెతికినప్పుడు నువ్వు నాకు కనిపించలేదు కదా. నేనేమనుకున్నానో తెలుసునా? మా సుగ్రీవుడికి కనుక ఏమైనా అయినట్లయితే ఏమనుకున్నాను తెలిసిన, లంకలోకి వచ్చాం కనుక యుద్ధం చేసి రావణాసురుణ్ణి సంహరించి సీతమ్మని విడిపించి ఆవిడ్ని వాళ్ళ ఊళ్ళో అట్టే పెట్టేసి మీ వానరులందరినీ కిష్కిందలో డ్రాప్ చేసేసి నా ప్రాణమిత్రుడైనటువంటి నువ్వు లేవు కదా, ఇక నేనెందుకు బతికి కనుక నేను కూడా ప్రాణం తీసేసుకుందాం అనుకున్నానయా. మనిషి, this is man. త్వయి కించిత్ సమాపన్నే కిం కార్యం సీతయా మమ. రాముడి కోసం అంతగా ప్రాణం ఇచ్చే మిత్రుడు సుగ్రీవుడయ్యాడు. సుగ్రీవుడు ముందర తనకి సీతమ్మ కూడా తక్కువే అన్నంత ప్రేమ రాముడికి కలిగింది ఒక జంతువు మీద, సుగ్రీవుడి మీద. అంటే మనని నమ్మినటువంటి మిత్రుడు చిన్నవాడా పెద్దవాడా అనే ప్రశ్న కాదండి. వాడి ఈ కులమా ఆ కులమా అనే ప్రశ్న కూడా లేదండి. తనని నమ్ముకున్నవాడు తనతో పాటు ఉన్నవాడు అయితే వాడి కోసం ఎంతగా తానంకితమై జీవించాలి అనేదాన్ని నిరూపించినటువంటి మహనీయుడు శ్రీరామచంద్రుడు సుగ్రీవుడి విషయంలో. ఇలాంటివి రాముడి విషయంలో ఎన్నెన్నున్నాయో. ఇది వ్యక్తి తనతో పాటు ఉండేటప్పుడు తనని మించి వాడు గర్వాన్ని ప్రదర్శిస్తే ఎట్లా వాడికి పాఠం చెప్పాలి, వాడు మంచిగా తనతోటి ఉండేటప్పుడు వాడి కోసం తాను ప్రాణమిచ్చి ఎట్లా బ్రతకాలి, ఇది ఒక మనిషిగా నిరూపించాడు శ్రీరామచంద్రుడు సుగ్రీవుడి విషయంలో. సుగ్రీవుడి విషయంలో ఒకచోటే కాదండి, ఇలాగ ఇంకా ఎంతో మంది విషయంలో తాను ప్రవర్తించాడు. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకున్నా చాలండి మన జీవితాన్ని బాగు చేసుకోవడం కోసం, మంచి మనుషులుగా మనం తయారు కావడం కోసం. తనకి నేరుగా అపరాధం చేసిన వాళ్ళ విషయంలో ఎట్లా రాముడు భావించాడు. మనకి జీవితంలో ఏదైనా ఒక కష్టం కలిగింది అంటే వీడి వల్ల నాకు ఈ కష్టం వచ్చిందండి, వాడి వల్లనే నాకు ఈ కష్టం వచ్చింది అని వాడి మీద కక్షలు కావేశాలు పెంచుకుని వాడికి హాని కలిగించే ప్రయత్నం చేయక, ఎదటి వాడు ఎవ్వడి వల్ల నీకేం రాదు, మనం చేసుకున్న దాన్ని బట్టి మనకి ఏం రావాలో అది వస్తుంది. అలా అనుకుని నువ్వు నీ కర్తవ్యాన్ని నెరవేర్చుకో తప్ప అనవసరంగా వ్యక్తుల మీద కక్షలు పెంచుకొని జీవితాన్ని దుఃఖమయం చేసుకోవద్దు. ఉదాహరణ మీకు చూపిస్తా. తనకి మంచి చక్కగా సుఖాలు పొందవలసినటువంటి జీవితంలో అడవుల పాలు చేసి కష్టాలకే తను బానిస అయ్యేట్టు చేసిన ఆవిడ రాముడి విషయంలో ఎవరు? కైకమ్మ. ఆవిడే కనుక కాస్త మనస్సు మంచిగా ఉండుంటే రాముడు అడవికి పోవాల్సినటువంటి అవసరమే వచ్చి ఉండేది కాదు నిజానికి.
అలాంటి వాళ్ళు మనకి జీవితంలో ఉన్నట్టయితే వాళ్ళని మనం ఇష్టపడతామండి? అలాంటి వాళ్ళని ఎప్పుడైనా మనం ప్రేమిస్తామా? నో. అలాంటి వాళ్ళు పేరు చెబితే మనకి ఎట్లా అనిపిస్తుంది? అనిపిస్తుందండి. వాళ్ళు కనిపిస్తే ఏసి ఒక్కటి అనిపిస్తుందండి. ఇది ఎవరికైనా సహజం. ఇది వాళ్ళ కొడుక్కే అనిపించిందండి. తనని ఆసరా చేసుకుని తన తల్లి కైక రాముని అడవికి పంపించింది అని అప్పుడే కత్తి తీసి కైకమ్మ యొక్క తల తీసేద్దామని అనుకున్నాడు భరతుడు. కానీ చేయలేదండి ఆ పని. ఎందుకో తెలుసుంటా? నువ్వు నాకు తల్లివయ్యో, నా ప్రారబ్ధం ఇది, ఏం చేయను? నీలాంటి దాన్ని తల్లిగా పొందినటువంటి దుష్టుణ్ణి అయ్యానే నేను. రాముని అడవికి పంపిస్తావా? నీ భర్త ప్రాణాన్ని తీసుకుంటావా? నాకు అక్కర్లేని రాజ్యాన్ని నా మీద ఆరోపించి నాకు చెడ్డ పేరు తెస్తావా? నేను నిజంగా ఇప్పుడు నీ తల తీసి ఉండేవాణ్ణి, కానీ నేను నిన్ను చంపటం లేదు. ఎందుకో తెలిసిన నా తల్లివని కాదు, నాకు రాజ్యం అక్కర్లేదు. ఈ రాజ్యం ఎవరిది? రాజ్యంచ అహంచ రామస్య. ఈ రాజ్యము రాముడిదే, నేను రాముడికి చెందినోడ్నే. అంచేత నాకు రాజ్యం కాదు, ఇది రాముడి రాజ్యం కనుక నేను మళ్ళీ తిరిగి రాముడిని ఇక్కడికి పట్టుకొచ్చి సింహాసనం మీద కూర్చోపెట్టి అప్పుడు నేను రాముడికి సేవ చేస్తా. నేను తప్పకుండా ఇప్పుడు వెళ్ళాలి రాముడి దగ్గరికి, రాముడిని తీసుకుని నేను వాపసు రావాలి కదా. అలా రాముడిని తీసుకుని వెళ్ళడానికని నేను అక్కడికి వెడితే నా మొహం చూడగానే రామచంద్రుడు తల్లిని చంపి వచ్చావురా అంటాడు. ఆ మాట నేను తట్టుకో, రాముడికి కష్టం కలిగితే నేను తట్టుకోలే. తన తల్లిని చంపడానికి ఆయనకి మొహమాటం కాదటండి, రాముడికి కష్టం కలిగితే తను తట్టుకోలేట. రాముడి ముందర నేను నిలబడ్డప్పుడు నన్ను చూసి రాముడు మాతృఘాతకుడా అంటాడు. అమ్మో, నేను ఆ మాట తట్టుకోలేను. ఎందుకంటే హే కైకే, రాముడు నిన్ను తన తల్లిగా భావిస్తున్నాడు. అందుకే ఆయన అన్నాడు, అమ్మా నాకు తండ్రి గారు చెబితే ఎంత, నువ్వు చెబితే ఎంత, ఎవరైనా ఒకటే కదా, నువ్వైనా చెప్పమ్మా నాన్నగారి హృదయం ఏమిటో, నేను తప్పకుండా పాటిస్తాను కదా అన్నాడు ఆయన. ఆయనకి కైకమ్మకి కౌసల్యమ్మకి తేడా లేదండి రాముడికి, ఇద్దరిని కూడా తన తల్లిగానే భావించాడు. అంటే సవతి తల్లి కనుక తక్కువ ప్రేమ, కన్న తల్లి కనుక ఎక్కువ ప్రేమ అనేదేం పెట్టుకోలేదు ఆయన. తల్లి తల్లే.
రాముడు నిన్ను తల్లిగా భావించాడు కనుక నిన్ను నేను కనుక ఏమైనా చేస్తే నా తల్లిని కష్టపెట్టి నా తల్లి ప్రాణం తీసొచ్చావా నువ్వు, నీ మొహం నాకు చూపించకు అంటాడు రాముడు. అది నేను తట్టుకోలేను, అప్పుడు నేను బతకడమే దండగా, అందుకే నేను నిన్నేం చేయట్లేదు పో అన్నాడండి. అంటే తను ఏ పిల్లవాడి కోసం ఇంత కష్టపడి రాముడిని అడవుల పాలు చేసి తన భర్తని కోల్పోయిందో అలాంటి భరతుడు కూడా చివరికి తన్ని మెచ్చుకోలేదు. సరే, దశరథుడు సంగతి మనం చెప్పనే అక్కర్లేదు. హే కైకే, నా ప్రాణం పోతుంది అన్నా నీ కోరికలు తీరాలనంటావు, నిన్ను నేను నా భార్యగా అంగీకరించటం లేదు. రాజ్యాన్ని కనుక భరతుడు అంగీకరిస్తే నేను పోయిన తర్వాత నాకు తర్పణాలు భరతుడు పెట్టడానికి వీల్లేదు, ఎందుకంటే నేను భరతుడిని కూడా నేను కొడుకుగా అంగీకరించను, పో నీ కొడుకు అయినందుకు అన్నాడండి. అంత కోపం వచ్చేసింది తండ్రి గారికి. సరే, మంత్రులకి కోపాలు వచ్చాయి, ప్రజలకి కోపాలు వచ్చాయి, వారి ఋషులకి కోపాలు వచ్చాయి, అడవిలో ఉండే గిరిజనులకు కూడా కోపాలు వచ్చాయి. అందరికీ కైకమ్మ మీద కోపం వచ్చిందండి. రాముడికి మాత్రం రాలేదండి. నిజం, రాముడికి మాత్రం రాలేదండి. రాముడికి కైకమ్మ అంటే చాలా ఇష్టం అండి. ఇది ఆయన ఒక మాటలో తెలుస్తుందండి మనకి. ఇప్పుడు సామాన్యంగా మనకి ఎవరి మీదైనా కోపం ఉంటుందనుకోండి, 10 మందిలో చెబితే బాగుండదు కనుక 10 మందిలో మంచిగానే మాట్లాడతామండి. <laughs> ఆయన చాలా మంచివాడండి, <laughs> పర్వాలేదులేండి, కనిపించగానే కూడా ఏమండి బాగున్నారా, <laughs> thank you, shake hand అంటామండి. గట్టిగా ఒకసారి ఇష్టం ఉండో ఇష్టం లేకనో ఆలింగనం కూడా చేసుకుంటామండి. ఇలాంటివన్నీ చేస్తామండి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మన పార్టీ వాళ్ళు వచ్చి, ఏ వాడిని ఎందుకు ఆయన అలా పట్టుకున్నావు అంటే, పబ్లిక్లో కదా అలాగే ఉండాలి అంటాడు వాడు.